ప్రయత్నించి ఒక్క సెకండ్ లో ఆయన తప్పించుకోగలిగారు అవన్నీ ధరణికి అయ్యాయి నాని గారిని భద్రంగా ఇంకొక బళ్ళు అట్లా చేతులతో ఎత్తి పడేసి బిడ్డను కాపాడినట్టు కాపాడుకున్నారు వాళ్ళు ఫుటేజెస్ అంత క్లియర్ గా డిపార్ట్మెంట్కి డిపార్ట్మెంట్ కి ఇస్తే వాళ్ళని ఉన్నీ చేయకుండా పొద్దున్న ప్రివెంటివ్ అరెస్ట్ అంట మా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం కాకుండా నిన్న మా వాళ్ళని పొద్దున్న పొద్దున్న అందరు ఇళ్ళకి పిలిపించుకొని ఉన్నారు నాకు అర్థం కాలే వీళ్ళు ఇంకా జగన్ దగ్గర పనిచేసారు చెవురెడ్డి పనోళ్ళగా ఎవరు ఉన్నారా నాకు ఏమర్థం అంటే నాలుగో తేదీ వరకు మేము గులాం లేని వాళ్ళు అంటున్నారు రిజల్ట్ వచ్చినాక పోయి కొడతారంట వాళ్ళని అంతవరకు వాళ్ళ గులాంగా మేము పని చేయాల్సిందే సిఐ బ్రో వాళ్ళు నాలుగు తర్వాత రిజల్ట్ వచ్చేసాకెట్ట మీరే వస్తారు అప్పుడు పోయి వాళ్ళు కాళ్ళు ఎర్ర కొడతాము అంతవరకు మేము వాళ్ళు చెప్పినట్టు చేయాలి అనేసి వాళ్ళని కూడా కొట్టారు పోలీసులు కూడా వాళ్ళు కూడా మేము ఏం చేయలేము ఎస్పీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు ఎస్పీ గారిని అడుగుతా ఉన్నా డిఐజీ గారిని అడుగుతా ఉన్నా ఇక్కడ ఏం ఉంది అసలు మీ డిపార్ట్మెంట్ని కొడితే కూడా మీరు రియాక్ట్ కాకపోతే ఇంకెప్పుడు రియాక్ట్ అవుతారు మమ్మల్ని మేము కాపాడుకుంటాము మమ్మల్ని మేము కాపాడుకుంటాం మిమ్మల్ని కూడా మీరు కాపాడుకునే స్థితిలో లేరు మమ్మల్ని కాపాడాల్సిన మిమ్మల్ని కొట్టి చంపుతూ ఉంటారు ఒక గన్మేన్ ని కొట్టారు ఒక సిఐ ని కొట్టారు వాళ్ళని వదిలేసి మా వాళ్ళని తెచ్చే స్టేషన్ లో పెడితే సిగ్గుపడాలా మిమ్మల్ని కొడితే కూడా మేమే చూసుకుంటాం హాస్పిటల్ మేమే ఎత్తుకొని పోతాం ఇంకా ఖచ్చితంగా చెప్తున్నారు నాలుగో తేదీ వరకు గులాములుగా పనిచేస్తారంట చెవరెడ్డికి వేరే దారులే లేదు మేడం నాలుగు తర్వాత చెవరెడ్డిని కొడతామని అంటా ఉన్నారు వాళ్ళు సో వాళ్ళ ఇష్టం ఏమో చేసుకొని మా వాళ్ళని స్టేషన్ తెచ్చారు ఏమంటే ఎవరు అసంట మొత్తం నిన్న చేసిన వాళ్ళే మళ్ళీ మేము పోతామని చెబుతున్నాం అంతవరకు కూర్చుంటామని నిరసన తెలియజేసే తప్ప వేరే లేదు ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం